Welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈ రోజు మనం రెండవ వార్డులోని పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఉన్నాము. ఇక్కడ మన గౌరవ ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు మనతో ఉన్నారు. పెన్షన్ ప- కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గారు మ- పాల్గొన్నారు. ఎమ్మెల్యే గారిని అడిగి తెలుసుకుందాము. సార్ నమ- నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, రెండు రోజుల్లో పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది పూర్తి కావాలన్నారు కదా, ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఇప్పుడు లేదు, ఏ విధంగా సాధ్యపడుతుందని మీరు అనుకుంటున్నారు సార్?
మొట్టమొదట పేదలకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించిన కావలి నియోజక ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ పెన్షన్ అనేది పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పెన్షన్. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఎవరైతే అంగవైకల్యం ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు పెన్షన్లు పంపే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది రాష్ట్ర ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందరికీ కూడా పెన్షన్లు ఇస్తానని చెప్పిన ధర్మిలా జూలై ఒకటో తేదీన ఈ దేశ చరిత్రలో ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టాన్ని శ్రీకారం చుట్టి ఒకటో తేదీన పెన్షన్లన్నీ ఒకే రోజున పంచినటువంటి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం. అటువంటి ప్రభుత్వంలో కావలి ఎమ్మెల్యేగా నేను గతంలో ఇరవై ఏడు కోట్ల రూపాయలను కావలి నియోజకవర్గంలో మన ప్రజలందరూ కూడా పంచడం జరిగింది. ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో తొమ్మిది వందల తొమ్మిది కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు గతంలో పంచడం జరిగింది. ఈ రోజున నాలుగు కోట్ల ముప్పై ఒక్క లక్ష రూపాయలు ఈ రోజు కావలిలో మళ్ళా ప్రజలకు అందరూ కూడా పంచడం జరుగుతుంది. ఒకప్పుడు వాలంటీర్ల వ్యవస్థ ద్వారానే పంచగలరు, లేదంటే పంచలేము, పేదవాళ్ళందరినీ రోడ్డు మీదకి తీసుకొచ్చి ఇబ్బందులు పెడుతున్నారు తరుణంలో కాదు, ఇది తెలుగుదేశం, జనసేన, బీజేపీ సమైక్యంగా అధికారులందరూ కూడా ఉత్సాహాల మధ్య, సంతోషం మధ్య పేదవాడికి అన్నం పెట్టే కార్యక్రమంగా ఉన్నటువంటి పెన్షన్ పథకమైనటువంటి పెన్షన్ కార్యక్రమాన్ని మా ఇంట్లో ఫంక్షన్ లాగా ప్రతి ఇంటికి వెళ్ళి మేము ఈ రోజున మా అధికారులు మేము పంచుతున్నాం. ఇది మంచి స్పందన, ప్రజలకు మంచి ఉపయోగపడే కార్యక్రమం, దిగ్విజయమైంది. ఇప్పటికే more than eighty five percent ఈ రోజునే పనిచేయడం జరిగింది. మధ్యాహ్నం రెండు గంటకల్లా హండ్రెడ్ పర్సెంట్ కూడా పంచడం కూడా జరుగుతుంది. రెండు రోజులు కాదు, ఆరు గంటల్లోనే ప్రజలకు పంచినటువంటి హిస్టరీ ఈ ఈ కూటమి ప్రభుత్వం, మా అధికారుల యొక్క గొప్పతనం.
Thank you sir. వంద అడుగుల జాతీయ జెండా అనేది ఏఎం సెంటర్ సొంత నిధులు ఖర్చు పెట్టి చేస్తూ ఉన్నారు. దీనికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి సార్?
మంచి విషయం అమ్మా. ఇప్పుడున్నట్టు స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తవుతుంది. ఈరోజు పిల్లలు చదువులు అనేది ఉద్యోగ ధర్మం కోసం, డబ్బు సంపాదన కోసమే వాళ్ళ మనసును కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. తల్లిదండ్రులు కూడా పిల్లల్ని సంపాదించేదానికి యంత్రాలుగా తయారు చేస్తున్నారు. కానీ ఈ దేశం యొక్క గొప్పతనం, మూడు కోట్ల యాభై ఎనిమిది లక్షల ప్రాణాలు అర్పిస్తే ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది. అంత త్యాగధనుల యొక్క కీర్తి ఇప్పుడున్న యువత తెలుసుకోవటం లే. మువ్వన్నెల జెండా ఎందుకు ఎగరేస్తున్నారో కూడా తెలుసుకున్నటువంటి స్థితిలో యువత ఉన్నారు. ముఖ్యంగా రిపబ్లిక్ డేకి, స్వాతంత్ర దినోత్సవానికి తేడా తెలియనటువంటి వ్యవస్థలో డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తయినా కూడా ఇంకా పిల్లలకి తెలుసుకోలేని పరిస్థితి ఉంది. మన పూర్వీకుల్ని మనం సంస్కరించుకోవాలి. మన తల్లిదండ్రుల్ని, మన తాతల్ని, మన ముత్తాతల్ని ఎలా అయితే కుటుంబం కీర్తిస్తుందో, ఈ దేశానికి స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి త్యాగధనుల యొక్క కృషి వలనే ఈ రోజు మనకు అందరూ కూడా స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్ర ఫలాలు మనం అనుభవిస్తున్నాం. కానీ ఈ రోజు ఫలాలు అనుభవిస్తున్నాం, కానీ ఆ దానికి కృషి అయినటువంటి పెద్దల యొక్క వాళ్ళని గుర్తుపెట్టుకోలేని పరిస్థితిలో ఉంది. కాబట్టి కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ మువ్వన్నెల యొక్క జెండా యొక్క కీర్తి తెలపాలని, అదేవిధంగా కావలి నియోజకవర్గంలో పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటి వరకు కావలిలో పనిచేసినటువంటి ఎమ్మెల్యేలు కనీసం ఎవరో కూడా తెలియనటువంటి పరిస్థితి ఈ రోజు కావలిలో ఉంది. అటువంటి వాళ్ళందరినీ కావలికి పరిచయం చేయాలని, జాతీయ గీతాన్ని రచించిన వ్యక్తిని పరిచయం చేయాలని, ఇట్లా ఎవరైతే కీర్తించబడ్డ వ్యక్తులందరినీ కూడా పరిచయం చేయాలని ఒక దృక్పథంతో కావలి మీద మమకారం పెరగాలి. జన్మభూమి, మనకి జన్మనిచ్చిన ప్రాంతం మీద ఒక లవ్ ఉండాలి. ఆ లవ్ ఉండాలనే ఆలోచనతోనే ఈ రోజు I love కావలి అనేటువంటి ఒక నినాదానికి నాంది పలుకుతూ మువ్వన్న జెండాలని రెపరెపలాడించేందుకు మూడు వందల అరవై ఐదు రోజులు దినదినం నైట్ టైము డే టైం కూడా ఎగిరే విధంగా నిరంతరం ప్రజలు దాన్ని సందర్శించే విధంగా ఉండాలని, ఒక ఐకానిక్ గా కావలి ప్రజలకు అందించాలనే ఉద్దేశంతోనే నా సొంత నిధులతో నా కూతురు నా అల్లుడు డిజైన్ చేస్తే దాన్ని ఈరోజు కావలికి రేపు ఆగస్టు పదిహేను తేదీన మా కావలి ప్రజలకు అంకితం చేస్తున్నాను. కావలి ప్రజలందరూ కూడా దీన్ని సందర్శించండి, ఒక్కసారి సెల్ఫీ తీసుకోండి. మనందరికీ కూడా ఈ కావలి యొక్క హిస్టరీ తెలియాలి. మన కావలికి కీర్తి పతాకంగా వెలిగిన రాజనాల, మన కావలి జేపీ కాలేజీని స్థాపించి మన మన బిడ్డలకి విద్యాబుద్ధులు నేర్పిన డిఆర్ గారి ఫోటో, పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఈ రోజు నా వరకు ఉన్నటువంటి ఎమ్మెల్యేలుగా పనిచేసిన పదకొండు మంది ఎమ్మెల్యేల ఫోటో, నేటి ముఖ్యమంత్రి గారి ఫోటో ఒకవైపు ఉంటే, ఇంకోవైపు దేశానికి స్వతంత్ర అహింసావాదంలో స్వతంత్రాన్ని తెచ్చిన గాంధీ మహాత్ముడి ఫోటో, తెలుగు వాడిని నాణ్యని దే దేశాన్ని నలుమూలలా తీసుకొచ్చిన ఎన్టీ రామారావు గారు నిలువెత్తున్న ఫోటోలు ప్రదర్శించడం జరుగుతుంది. ఇంకొక వైపున పింగళి వెంకయ్య గారు జాతీయ జెండాకి సృష్టికర్త, రవీంద్రనాథ్ ఠాగూర్ జనగణమన సృష్టికర్త, వందే మాతరం జనగ బంకిం చటర్జీ గారు, అదే విధంగా మా తెలుగు తల్లికి చేసినటువంటి ఆ శంకరంబాడి సుందరాచార్య గారి ఫోటో, అదే విధంగా పొట్టి శ్రీరాములు గారి ఫోటో, అబ్దుల్ కలాం గారి ఫోటో, రాజ్యాంగ నిర్మాత బాబు సా బాబు సాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో, అదే విధంగా జగజ్జీవనరావు గారి ఫోటో, జ్యోతిరావు గారి ఫోటో, మదర్ తెరిసా ఫోటోతో కలుపుతూ ఈ తెలుగువాడిగా రాష్ట్రపతిగా ఉన్నటువంటి నీలం సంజీవ్ రెడ్డి, తెలుగువాడిగా ఉండి పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వారి ఫోటోలతో పాటు నిన్న మన కావలి నెల్లూరు జిల్లాలో గాయకుడిగా ఉన్నటువంటి బాలసుబ్రహ్మణ్యం గారి ఫోటోతో పాటు ఉపరాష్ట్రపతిగా పనిచేసిన తెలుగు వాడైనట్టు మన నెల్లూరు జిల్లా ఉన్నటువంటి ముప్పవరపు వెంక వెంకయ్యనాయుడు గారి ఫోటోలన్నింటినీ కూడా మోరల్స్ గా పెట్టడం కూడా జరుగుతుంది. దీన్ని అందరూ కూడా కావలి సద్వినియోగం చేసుకోవాలి. ఇలా యొక్క చరిత్రను మనం తెలుసుకోవాలి కాబట్టి మన పిల్లలకి అందరికీ నేర్పడం కొరకే ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా.
Thank you sir. Sir ఇంకొక క్వశ్చన్ సార్. సార్ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా మహిళలకి ఉచిత ఫ్రీ బస్సు విధానం అనేది అమల్లోకి వస్తుంది అని, అది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది సార్?
ఒక అధ్యయనం జరుగుతుంది. తొందరలోనే మేనిఫెస్టోలో పెట్టిన సూపర్ సిక్స్ కార్యక్రమాల్లో మొట్టమొదటి పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఈ రోజున ల్యాండ్ టైటిల్ యాక్టింగ్ రద్దు చేయడం జరిగింది. అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నాం. ఇంకా ఫ్రీ ఫ్రీ బస్ కార్యక్రమాన్ని తీసుకురావాలి. ప్రతి ఇంట్లో ఆడబిడ్డ చదువుకునే దానికి అకాడమిక్ స్టార్టింగ్ గానే వాళ్ళందరూ కూడా పదిహేను వేల రూపాయలు ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తానని కూడా చెప్పడం జరిగింది. అది కూడా తొందరలోనే కార్యరూపం దాల్చుకుంటుంది. ఈ రాష్ట్రం ఒక ఒక సైకో చేతుల్లో నలిగింది ఐదు సంవత్సరాలు, ఒక రాక్షస పాలనలో నలిగింది. ప్రభుత్వం అంటే అవగాహన లేని ఒక అవగాహన లేని వ్యక్తిని ముఖ్యమంత్రిగా చేసిన కారణాల ఈరోజు భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ప్రభుత్వ వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యమైపోయినాయి. వాటిని గాడిని పెట్టాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ఒక చరిత్రాత్మకమైనటువంటి ముఖ్యమంత్రిగా ఈ ఈ రాష్ట్రంలో ఉన్నాడు. తప్పకుండా అన్ని నెరవేరుస్తూనే ఎట్ the same time సంక్షేమ కార్యక్రమాలు కూడా తొందరలో నెరవేరుతున్నాయి. ప్రతి పేదవాడిని ఆర్టీసీ బస్సులో టికెట్ లేకుండా తీసుకుపోయే కార్యక్రమం కూడా తొందరలో నెరవేరిపోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సార్ మీరు గెలిచిన వెంటనే తుమ్మలపెంట రోడ్డు పనులు స్టార్ట్ చేస్తామన్నారు కదా సార్, ఎప్పటి నుంచి ప్రారంభం కానున్నాయి ఆ పనులు?
కావలి ప్రజలు నన్ను ముప్పై ఒక్క వేలతో ఓట్లతో గెలిపించడం జరిగింది. అదేవిధంగా పది సంవత్సరాలు కావలికి సేవ చేయమని ప్రతాప్ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది. ఇద్దరు గెలిచాం. ఒకరు గెలిచి కావలి గౌరవాన్ని తుంగలో దొక్కాడు, ఒకరు గెలిచి కావలి పేద బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం సేవకుడిగా సైనికుడిగా మిగిలాడు. అందులో భాగంగానే నేను చెప్పిన మాట మీదనే చెప్పినట్టే పనులు చేస్తూ ఉన్నా. మా దురదృష్టం కావలి ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి ప్రతాప్ రెడ్డి ఎలక్షన్కి మూడు నెలలు ఉందనగా వర్కులన్నీ రద్దు చేయమని ప్రభుత్వానికి లెటర్లు దాఖలు చేశాడు. వాటన్నింటి రద్దయిన వర్కులన్నింటినీ తీసుకురావాలి. సెప్టెంబర్ ఒకటో తేదీన పల్లె ప్రాంతాలకు సంబంధించినటువంటి మా తుమ్మలపెంట రోడ్డు మీద నడిచేటువంటి పల్లె వాసుల సమక్షంలో పల్లె వాసులు అందరం కలిసి సెప్టెంబర్ ఒకటో తేదీన తుమ్మలపెంట రోడ్డు శంకుస్థాపన చేస్తున్నాం. తొందరలోనే తుమ్మలపెంట రోడ్డుని ప్రారంభిస్తాం.
చూశారు కదండి, మన ఎమ్మెల్యే గారు ప్రజలందరూ సంతోషపడే విధంగా ఎన్ని ఉపయోగపడే పనులు చేస్తూ ఉన్నారు. ఒక విధంగా చెప్పుకోవాలంటే ఒక దేవుడే గెలిచాడు అని చెప్పి చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ కావలి పట్టణం ప్రజలు చాలా అదృష్టం చేసుకున్నారు అని చెప్పాలి. ఒక వంద అడుగుల జెండా అయితేనేమి, తుమ్మలపెంట రోడ్డు పనులు అయితేనేమి, పెన్షన్ల పంపిణీ అయితేనేమి, ఏదైనా సరే శరవేగంగా జరుగుతూ ఉన్నాయి ఏ పనైనా గానీ. కెమెరామ్యాన్ సాయితో కామాక్షి.